Tirupati జిల్లా నాయుడుపేట పట్టణ సమీపంలోని అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కార్యాలయం ఆవరణలో జరిగిన శ్రీశక్తి విజయోత్సవ సభలు ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి ఎమ్మెల్యే స్థానిక నేతలతో కలిసి పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఓటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి NaraChandrababuNaidu, ఉప ముఖ్యమంత్రి PawanKalyan మహిళా అభివృద్ధికి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తారని తెలియజేశారు. పథకాలను విజయవంతంగా అమలు చేశారని తెలియజేశారు. గత ప్రభుత్వం పాలనలో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. హోటల్ అభివృద్ధి ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పడుతుందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలను ఆదుకునేందుకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు చెప్పారు. రైతులు, మహిళలు, యువత, పేద ప్రజలు జీవుల ప్రమాణాలు పెంచేందుకు ముఖ్యమంత్రి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నారని తెలియజేశారు.
NaraChandrababu Naidu శ్రీశక్తి శ్రీశక్తి కార్యక్రమం జడ్ శివప్రసాద్ గారు వచ్చారు పరిశీలకులుగా. అమ్మ మిత్రులు, ఈ మీటింగ్ అయిన తర్వాత భోంచేసి వెళ్ళవలసిందిగా మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు భోజనం చేయకుండా వెళ్ళకూడదమ్మా, భోంచేసి వెళ్ళండి. ఇకపోతే అమ్మ అమ్మ మాటలు బాగా వినండి, మీకు తెలియనట్టు కొన్ని ఉంటాయి కదా, వింటే మీరు మరి ఇంకో దారి మాట్లాడచ్చు. వచ్చేటప్పుడు స్త్రీలకు అప్పుడు మన మన గ్రామాల్లో మన పట్టణాల్లో ఏ విధంగా విలువిస్తున్నారు, స్వతంత్రం లేకుండా ఏ భర్త కిందో ఒక స్వతంత్రంగా ఉండిన రోజులు లేవు గతంలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ముందు, ఇప్పుడు ఉన్నాయి.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్య ఇక్కడికి విచ్చేసిన శ్రీనిధి మహిళలకి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. సూపర్ సిక్స్ గారు ఇంత గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని.
ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అందజేశారు. ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు కానీ చూపిస్తే చాలు మన రాష్ట్రం అని తెలిస్తే రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే అవకాశాన్ని ఈరోజు మనం ఇందాకే అధ్యక్షులు గారు చెప్పారు, మనకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఖర్చు లేకుండా nellore కైనా Tirupati కైనా తిరుమలకైనా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ NaraChandrababu Naidu గారు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మా నాన్న డబ్బులు ఇస్తే వెళ్తాను, లేకపోతే మా వారు డబ్బులు ఇస్తే వెళ్తాము, అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు బిడ్డల్ని చూడాలన్నా ఉద్యోగం చేసుకోవాలన్నా బస్సులో ఎక్కి ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కటికి కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కూడా చేసుకుంటూ వచ్చారు. మీరే చూశారు గత పాలన ఎలా ఉండిందో, ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క కరెంటు స్తంభం నిలబెట్టలేదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ఎన్ఆర్జీఎస్ రోడ్ల ద్వారా ప్రతి గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో అంతా కూడా రోడ్లు వేసుకున్నాం, డ్రైన్లు బాగు చేసుకుంటున్నాం, లైట్లు వేసుకున్నాం. కొన్ని చోట్ల నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు Naidupeta బీడీ కాలనీలో ఒక ఏరియాకి వెళ్తే అక్కడ అంతా కూడా చెత్త పేరుకుపోయి, ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం అంతా కూడా చెత్త పేరుకుపోయి అలాగే ఉంది. జనాలు ఆ చెత్త వల్ల, ఆ వాసన వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు ఏదైనా కొంత జాగ్రత్త తీసుకోన్నా ఈ రోజు అక్కడ అంత ఇబ్బందులు వచ్చేవి కాదు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి డోర్ డోరు తిరిగి, ప్రతి పల్లెకి తిరిగి మేము మీ సమస్యలన్నీ తెలుసుకుంటూ, మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుంటూ మీకోసమే నాయకులందరూ కూడా ప్రతిరోజు పనిచేస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ NaraChandrababuNaidu గారు ముప్పై సంవత్సరాలు ఆయన మొదటిసారి తొంభై ఐదో సంవత్సరంలో నిన్న సెప్టెంబర్ ఒకటో తారీఖున ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆ రోజు నుంచి ఆ రోజు ఎంత ఉత్సాహంగా పనిచేశారో ఈ రోజు ఆయనకి డెబ్బై ఏళ్ళు దాటినా కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తూ రోజుకి ఇరవై ఇరవై నాలుగు గంటలు ఆయన పద్దెనిమిది గంటలు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ఈ రోజు ఆయన పనిచేస్తున్నారు. ఆ సంక్షేమం కూడా ఎలా ఇస్తున్నారు? ఆయన కంపెనీలు తెస్తున్నారు, రాష్ట్రానికి తీసుకొస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు, సంపద సృష్టిస్తున్నారు. ఆ వచ్చిన సంపదతో ఈ రోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు, అలాగే అభివృద్ధి చేస్తున్నారు, రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు.
ప్రతి కార్యకర్తకి నాయకులకి పాదాభివందనం చేస్తున్నాను. ఎవరు భయపడలా, ఏమైతే అవుతుంది మేము వస్తామని ఎమ్మడని చెప్పని బయట వచ్చి అందరూ కూడా కష్టపడ్డారు. మరి అరవై మూడు వేల మెజార్టీ ఉన్న వైసీపీ అభ్యర్థిని ముప్పై వేల మెజార్టీతో మళ్ళీ గెలిపించారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకుల సమైక్యతకు, సంఘటితానికి నిదర్శనం అని చెప్పని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన